మళ్ళీనేమో అంబేద్కర్ వారసుడు. నువ్వు అంబేద్కర్ వారసుడు ఎందుకు అవుతావు? అంబేద్కర్ ఫు అని ఊసాడు ఎడారి మతాల మీద. అంబేద్కర్ వారసుడు అంటే బౌద్ధం ఫాలో అవ్వు, అప్పుడు వింటాం కదా. నువ్వు కులం వాడేసేసుకుని సర్టిఫికెట్లోనేమో హిందూ వాడేసుకుని నీకు అంబేద్కర్ ఎందుకు నీకు? సిగ్గు లేకపోతే సరి. నిన్న విన్నాను, ఒక ఆయన చెప్పారు, ముఖ్యమైన ఆయన, ఎర్రచందనం అసలు ఎవరు ఇంట్లో పెట్టుకోకూడదు, చాలా అది మామూలుగా తగలబెట్టదు, అది చాలా ప్రమాదం, దాని ఎఫెక్ట్ చాలా ఉంటుంది అని చెప్పారు. సో అదంతా శేషాచలం అడవుల్లోంచి వస్తుంది, అదంతా స్వామివారికి సంబంధించింది. దాని మీద మనం పిచ్చి వేషాలు వేయకూడదు. అది ఏవో డైలాగులు, అది ఏడు కొండల్లో ఉన్నా ఎక్కడున్నా తెచ్చి ఇలాంటివి ఏవో మాట్లాడేటాలు, ఇవన్నీ ఇదంతా మన పైత్యానికి సమయం. మనం ఎంతమ్మా, మనం లేకముందు తిరుమల ఉంది, మనం వెళ్ళాక తిరుమల ఉంటుంది. కాబట్టి వినయంతో ఉండాలి.